హలో వివర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో గత నాలుగు రోజులుగా ముఖ్యంగా రాత్రి సమయంలో ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లాతో పాటుగా ముఖ్యంగా వరంగల్ జిల్లాలోని కొన్ని చోట్ల, అలాగే మెదక్ జిల్లాలో వర్షాలు అయితే గత నాలుగు రోజులుగా ముఖ్యంగా రాత్రి సమయంలో అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ వర్షాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా, అలాగే రాయలసీమ వైపుగా, అలాగే మధ్య తెలంగాణ వైపుగా, దక్షిణ తెలంగాణ వైపుగా రానున్న రోజుల్లో వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏ ఏ జిల్లాల్లో రానున్న రోజుల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రస్తుతం వర్షాలు ఉన్నప్పటికీ కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో ఎండల తీవ్రత అలాగే కొనసాగే అవకాశం అయితే ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని చోట్ల మనం కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమలో కూడా కొన్ని వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలకి ఇది ఒక చల్లటి కబురు, కానీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇంకాస్త క్లారిటీ వచ్చిన తర్వాత ఇంకా క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర జిల్లాల్లో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కొన్ని చోట్ల నమోదయ్యే అవకాశం అయితే రానున్న రోజుల్లో ఉంది. ముఖ్యంగా ఈ నెల పన్నెండో తారీఖు నుండి ఇరవయో తారీఖు మధ్యలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయో, ఏ ఎంత మేర ఉంటాయో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో వచ్చే వారం రోజుల్లో రెండు రోజుల నుంచి మూడు రోజులు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల, పల్నాడు జిల్లా, ఎన్టీఆర్ జిల్లాల్లో కొన్ని చోట్ల అక్కడక్కడ మాత్రమే కొన్ని తేలికపాటి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో ఉండవు, కానీ కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు ఉంటాయి. ఎక్కడో ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు అయితే రానున్న వారం రోజుల్లో ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఎండల తీవ్రత అలాగే కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాల్లో అయినా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ముఖ్యంగా అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు అన్నమయ్య జిల్లా ఈ ప్రాంతంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. చిత్తూరు, తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా కడప జిల్లాలో, అలాగే సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ మాత్రమే కొన్ని తేలికపాటి చిరుజల్లులను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో తక్కువ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం రాయలసీమలోని ముఖ్యంగా బళ్ళారికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు అంటే కర్ణాటక రాష్ట్రం, అలాగే రాయలసీమ బార్డర్ ఉంటుంది కదా, ముఖ్యంగా కళ్యాణదుర్గం కానీ, పెనుగొండ, అలాగే ఆదోని, కర్నూలు, అలాగే వీటితో పాటుగా హిందూపురం పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో కొన్ని వర్షాలు మనం రానున్న రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా పన్నెండు, పదమూడో తారీఖుల్లో, పద్నాలుగో తారీఖుల్లో వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. నిన్న కూడా చల్లటి గాలులు వీ వీయడం జరిగింది. ఈరోజు కూడా ఈ ప్రాంతంలో చల్లటి గాలులు అలాగే వర్షం పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా బోర్డర్ బళ్ళారి అలాగే హిందూపురం బార్డర్ ప్రజలు, పెనుగొండ కానీ అలాగే కర్నూలు, ఆదోని ఈ ప్రాంత ప్రజలు, కర్నూలు పరిసర ప్రాంతం, హిందూపురం పరిసర ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా రోజుల తర్వాత వర్షాలు పడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి ప్రజలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంత తీవ్రమైన వర్షాలు ఉండవు, కానీ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. నంద్యాల జిల్లా కానీ అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లాలో అదృష్టం బాగుంటే వర్షాలు పడవచ్చు, లేదంటే పడకపోవచ్చు. ఇది ఓవరాల్గా ఏపీ తెల ఏపీలోని వాతావరణ పరిస్థితి రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ప్రస్తుతానికి ఈ రోజు నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలో చల్లటి వాతావరణం చూసే అవకాశం అయితే ఉంది. వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లా అలాగే కామారెడ్డి జిల్లాలో గత నాలుగు రోజులుగా రాత్రి సమయంలో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు మరొక రెండు మూడు రోజులు కొనసాగే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మధ్య తెలంగాణ జిల్లాల్లో వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో రేపు ఎల్లుండు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలని ఈరోజు, రేపు, ఎల్లుండు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాలతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లా, అలాగే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో మోస్తరు వర్షాలు రానున్న వారం రోజుల్లో కనీసం రెండు నుంచి మూడు రోజులు చూసే అవకాశం ఉంది, ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకా ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాల్లో వర్షాలు ఉంటాయా లేదా అనేది ఇంకా క్వశ్చన్ మార్క్గా ఉంది. నల్గొండ జిల్లాల్లో, ఖమ్మం జిల్లాలో ఉంటే తేలికపాటి వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా మాత్రం ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే రాయలసీమ, కర్ణాటక బోర్డర్ జిల్లాల్లో కొన్ని మోస్తరు వర్షాలు, అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, అలాగే మధ్యాంధ్ర అలాగే మధ్య తెలంగాణ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు రానున్న వారం రోజుల్లో కనీసం రెండు నుంచి మూడు రోజులు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీ ప్రజలు కానీ అలాగే రైతాంగం కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. తెలంగాణ రాష్ట్రం నుంచి గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలు మెల్లిమెల్లిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో వర్షాలను చూసే అవకాశం ఉంది. ఉదయం, మధ్యాహ్నం ఎండల తీవ్రత అలాగే కొనసాగుతుంది.